Hi friends, అందరికీ నమస్తే. Welcome to SM Laxman talks. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి అర్ధనారీశ్వరి దేవాలయం. ఈ అర్ధనారీశ్వరుల దేవాలయం హైటెక్ సిటీ పక్కనే ఉన్న కొండాపూర్లో ఉంది. ఈ ఆలయానికి జేఎన్టీయూ నుండి హైటెక్ సిటీ, శిల్పారామం నుండి right side hitech city Minar దగ్గరికి మనము వెళ్ళొచ్చు. మినార్ దగ్గర నుంచి స్ట్రేట్గా వెళ్ళాల్సి ఉంటుంది. అయితే ఈ శిల్పారామం దగ్గర నుంచి మనం రైట్ సైడ్ చౌరస్తా వస్తుంది. అక్కడ నుంచి మనం రైట్ సైడ్ తీసుకుంటే మనకు హైటెక్ కమాన్ లేదా ఒక మినార్ కనిపిస్తుంది. అందులో నుంచి మనం స్ట్రేట్గా వెళ్ళి మనము లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకుంటే మనకు అక్కడి నుంచి లెఫ్ట్లో మనకు ఒక బోర్డు కనిపిస్తుంది. అక్కడ కన్స్ట్రక్షన్స్ బిల్డింగ్స్ అవుతుంటాయి. మనం ఈ మినార్ దగ్గర నుంచి అయితే స్ట్రేట్గా వెళ్ళాలి. స్ట్రేట్గా వెళ్తే మనము ఈ రూట్లోనే స్ట్రేట్గా వెళ్ళాలి. ఇది శిల్పారామం దగ్గర నుంచి మనకు రైట్ సైడ్లో ఉంటుంది, కనిపిస్తుంది ఈ హైటెక్ మినార్, హైటెక్ కమాను. ఇందులో నుంచే మనం స్ట్రేట్గా వెళ్ళాలి. స్ట్రేట్గా వెళ్తే మనకు లెఫ్ట్ సైడ్లోనే మనకు ఎంట్రన్స్ ఉంటుంది. ఇలా కమాన్లో నుంచి వెళ్ళాక మనకు లెఫ్ట్ సైడ్లో అయితే మనకు రూట్ వస్తుంది. ఆ రూట్ నుంచే మనం వెళ్ళాలి. మళ్ళీ స్ట్రేట్గా వెళ్ళొద్దు, స్ట్రేట్గా వెళ్తే వేరే రూట్కి వెళ్ళిపోతుంది. మనం ఇలా లెఫ్ట్కు తీసుకొని స్ట్రేట్గా వెళ్తే మనకడ కొత్తగా కన్స్ట్రక్షన్ అవుతున్న బిల్డింగ్స్ అయితే మనకు కనబడతాయి. ఆ బిల్డింగ్స్, కొత్తగా కన్స్ట్రక్షన్ అవుతున్న బిల్డింగ్స్ లెఫ్ట్ సైడే మనం వెళ్తే మనకు ఇక్కడ ఒక బోర్డు కనిపిస్తుంది. శ్రీ అర్ధనారీశ్వరి యొక్క శివశక్తుల దేవాలయము ఎంట్రన్స్ ఇదే. మనం ఎంట్రన్స్లో వెళ్ళగానే ఆలయం అయితే ఎంతో అద్భుతంగా మనకు కనిపిస్తుంది. లోపలికి వెళ్ళాక ఇక్కడ పార్కింగ్ చేసుకొని మనము లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. పార్కింగ్కి ప్లేస్ కూడా ఉంటుంది. అలా పార్కింగ్ చేసుకొని వెహికల్ మీద వెళ్ళొచ్చు. అలాగే మనము ఆటోలో అయినా బుక్ చేసుకొని, క్యాబ్ అయినా బుక్ చేసుకొని మనము వెళ్ళొచ్చు. సో మనం ఇలా ఆలయం ఎంట్రన్స్ దగ్గరికి వెళ్ళగానే ఎంతో అద్భుతంగా మనకైతే కనిపిస్తుంది. ఇలా మనం ఎంట్రన్స్లోకి వెళ్ళగానే మనకు ఆలయం అయితే ఇలా దర్శనం అయితే ఇస్తుంది. ముందడైతే ఒక త్రిశూల ఆకారం శివశక్తుల యొక్క ఆలయం అయితే మనకు ఈ విధంగా మనకు దర్శనమిస్తుంది. ఆలయం ఎంట్రన్స్ నుంచి మనము లోపలికి వెళ్ళాలి. అలా మనం లోపలికి వెళ్ళాక మనకైతే ఎన్నో అద్భుతమైన ఆలయాలు ఇందులో మనకు దర్శనమిస్తాయి. ఇలా ఆలయానికి వచ్చాక ఎంట్రన్స్లో మనకు ఈ విధంగా కనిపిస్తుంది. ఇందులో నుంచే మనము లోపలికి వెళ్ళాలి. అలా మనము లోపలికి వెళ్ళడానికి సో మనం లోపలికి అయితే వెళ్ళిపోదాము. ఆలయ గోపురం అయితే ఎంతో అద్భుతంగా కనిపిస్తుంది. ముందట మనకు త్రిశూలాకారం కనిపిస్తుంది.
మనం లోపలికి వెళ్ళగానే మనకు ఎంతో అద్భుతంగా ఇక్కడ మనకు దర్శనమిస్తుంది. గోపురాలు మొత్తము నల్లటి రాయితో అయితే చెక్కబడి ఉంటాయి. మనం ఎంట్రన్స్లో వెళ్ళగానే మనకు ఇక్కడ చెట్టు కింద పెద్దమ్మ తల్లి కనిపిస్తుంది. అలాగే ముందట త్రిశూల ఆకారం అయితే కనిపిస్తుంది ఎంట్రన్స్లో. ఇక్కడ శివశక్తుల యొక్క ఆయుధం త్రిశూలం అని చెప్పొచ్చు. డమరుకంతో త్రిశూలం పైన డమరుకం ఉండి ఎంతో అద్భుతంగా మనకు దర్శనమైతే ఇస్తుంది. ఇలా ఆలయం లోపలికి మనము రాగానే ఇక్కడ రుద్రాక్షలతో త్రిశూలము, డమరుకము, ఈ పార్కు లాగా చిన్నగా ఉండి ఎంతో బాగుంటుంది. ఆలయం చుట్టూ మొత్తం శివ శక్తుల యొక్క విగ్రహాలే ఎంతో అద్భుతంగా మలచబడి చెక్కబడి ఉన్నాయి. సో మనం లోపలికైతే వెళ్ళాము. లోపలికి వెళ్ళాక మనకు ఇక్కడ ఆలయం అయితే ఎంతో అద్భుతంగా కనిపిస్తుంది. ఆలయంలోకి రాగానే మనకు ఏదో ఒక తెలియని అనుభూతి కలుగుతుంది. ఇలా ఎంట్రన్స్కి వచ్చాక మనము లోపల గజస్తంభాలను అయితే చూడొచ్చు. రెండు గజస్తంభాలు పెద్దవిగా ఉంటాయి. మనకి ఇక్కడ రెండు గజస్తంభాలు ఉంటాయి. అయితే ఆలయం యొక్క పైన మాత్రం ఎంతో అద్భుతంగా శివుని యొక్క త్రిశూలంతో, డమరుకంతో, త్రినేత్రునితో పెద్దవి రెండు గజస్తంభాలు మనకు ఆలయానికి ఎదురుగా ఉంటాయి. అయితే ఈ ఆలయం పైన మాత్రం త్రిశూల ఆకారము, డమరుకము, శివుని యొక్క నేత్రాలు, శివశక్తుల యొక్క నేత్రాలు మనకు దర్శనమిస్తాయి. ఈ ఆలయం చుట్టుపక్కల అయితే మొత్తం శివశక్తుల యొక్క విగ్రహాలు అయితే మనకు దర్శనమిస్తాయి. ఈ గజస్తంభానికి శివుని యొక్క మూడో నేత్రం కూడా మనం చూడవచ్చు. మూడో నేత్రం, శివుని యొక్క మూడో నేత్రం మనకు ఈ గజస్తంభానికి కనిపిస్తుంది. అలా ఎదురుగానే మనకు అర్ధనారీశ్వరి యొక్క ఆలయం కనిపిస్తుంది. పైన చూస్తే మనకు ఇక్కడ అర్ధనారీశ్వర యొక్క రూపాలు అయితే ఈ గర్భగుడిలో మనకు దర్శనమిస్తాయి. ఇలా మనం లోపలికి వెళ్ళాలి అంటే ఈ గజస్తంభం దగ్గర నుంచి మనం ఇక్కడ నుంచి వెళ్ళాలి. త్రినేత్రుని యొక్క గజస్తంభం మనం ఇక్కడ చూడవచ్చు. ఎంతో పెద్దగా ఉంటుంది ఈ గజస్తంభం. ఇక్కడ దర్శనం చేసుకొని ఎదురుగానే మనకు త్రినేత్రుడి యొక్క కన్నులతో మనకు గోపురం పైన కనిపిస్తుంది. త్రిశూలము, డమరుకము, రుద్రాక్షలు, అలాగే సింహం. అర్ధనారీశ్వర ఆలయానికి ఎదురుగా మనకు ఇక్కడ నందీశ్వరుడు దర్శనమిస్తాడు. నందీశ్వరుడు అలాగే అక్కడ పాదాలు మనకు దర్శనమిస్తాయి. పైన మనము శ్రీచక్రం కూడా చూడవచ్చు. శ్రీచక్రము ఆలయం గర్భగుడి లోపలికి కాకుండా బయటే ఉంటుంది ఆవరణంలో. ఆ శ్రీచక్రం నుంచి మనము లోపలికి వెళ్ళాలి.
అయితే అక్కడ మనకు అర్ధనారీశ్వరుల యొక్క ఆలయం అయితే లోపల విగ్రహం అయితే మనకు దర్శనమిస్తుంది. పైన శివుడు, నంది, సింహము, అమ్మవారి యొక్క వాహనము, శివుని యొక్క వాహనము పైన, అలాగే త్రిశూలము, డమరుకము మనకు దర్శనమిస్తాయి. ఈ ఆలయంలోకి ఇలానే స్ట్రేట్గా వెళ్తే మనకు పైన శ్రీచక్రం ఉంటుంది. కింద నుంచి మనం వెళ్తే మనకు ఆలయంలో ఉన్న అర్ధనారీశ్వరుల యొక్క దర్శనం చేసుకోవచ్చు. చుట్టుపక్కల మొత్తం స్తంభాలతో ఎంతో అద్భుతంగా ఉంటుంది. అలంకరణతో రకరకాల విగ్రహాలు మనకు ఇక్కడ దర్శనమిస్తాయి. శివుని యొక్క అవతారం, ఆమె పట్టు, అతను విడుపు, ఇద్దరు కలిస్తేనే ఈ జగం. ఓం శ్రీ శివశక్తి అని ఇక్కడ రాసి ఉంటుంది. ఎంతో అద్భుతంగా ఇక్కడ విగ్రహాలను అయితే చెక్కడం జరిగింది. నల్ల రాయితో ఎంతో అద్భుతంగా ఈ ఆలయాన్ని నిర్మించారు. అతను మాట ఆమె అర్థం, ఇద్దరు కలిస్తేనే ఈ జగం అని ఇలా రాసి ఉంటుంది. ఆయన సగం ఆమె సగం అని ఇలా రాసి పైన విగ్రహాలతో శివశక్తుల యొక్క విగ్రహాలు అయితే ఈ గుడి చుట్టూ ఉంటాయి. అలాగే మనము పక్కకు వెళ్తే ఇక్కడ రేణుకా ఎల్లమ్మ తల్లి యొక్క ఆలయం ఉంటుంది. ఈ ఆలయం చుట్టూ అమ్మవారి యొక్క అవతారాలు ఎన్నో అని అవన్నీ ఇక్కడ మనము చూడవచ్చు. ప్రపంచంలోనే చాలా అరుదుగా అతి తక్కువ గల ఇలాంటి దేవాలయాలు ఉన్నాయి. అయితే మనలో చాలామంది పరమశివుని పార్వతీమాతను వేరువేరుగా పూజిస్తూ ఉంటాం. కానీ ఈ ఆలయంలో పరమశివునితో పాటు పార్వతీమాతను కూడా పూజిస్తారు. అంటే శివపార్వతులు కలిసి పూజిస్తారు. అర్ధనారీశ్వరులుగా శివశక్తులుగా పూజిస్తారు. అర్ధనారీశ్వరి ఆలయం పక్కనే రేణుకా ఎల్లమ్మ దేవాలయం ఉంటుంది. రేణుకా ఎల్లమ్మ దేవాలయం చుట్టూ అమ్మవారి యొక్క వివిధ రూపాలు, అవతారాలు, విగ్రహాలు మనకు ఇక్కడ దర్శనమిస్తాయి. అమ్మవారి యొక్క అవతారాలు, పేర్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఈ ఆలయం చుట్టూ అమ్మవారి యొక్క ఎన్ని రూపాలు ఉన్నాయో అన్ని రూపాలు ఈ గుడి చుట్టూ మనకు దర్శనమిస్తాయి. అలాగే ఇక్కడ పక్కనే పెద్దమ్మ తల్లి యొక్క విగ్రహం ఉంటుంది చెట్టు కింద. రేణుకా ఎల్లమ్మ తల్లి ఆలయం చుట్టూ అమ్మవారి యొక్క వివిధ ఆకారాల రూపాలు ఉంటాయి. అలాగే ఎదురుగా మనకు ఇక్కడ నాగదేవత ఆలయం కూడా మనకు కనిపిస్తుంది. నాగదేవత ఆలయం ముందు అమ్మవారి యొక్క పాదాలు కూడా మనము ఇక్కడ చూడవచ్చు. ఇలా దర్శనం ఇస్తూ ఎదురుగా మనకు నందీశ్వరుడు, అర్ధనారీశ్వరుడు ఆలయం ఎదురుగా ఉంటుంది. ఎంతో అలంకరణతో ఉంటుంది. రేణుకా ఎల్లమ్మ తల్లి యొక్క ఆలయం పక్కనే అర్ధనారీశ్వరి దేవాలయము, అలాగే ఎదురుగా మనకు నాగదేవత ఆలయము, పక్కనే పెద్దమ్మ తల్లి ఆలయము, చెట్టు కింద పెద్దమ్మ విగ్రహం ఉంటుంది. అలాగే పక్కకు మనకు అర్ధనారీశ్వరుల ఆలయము దర్శనమిస్తుంది. అర్ధనారీశ్వరుడు ఆలయానికి ఎంతోమంది భక్తులు ఇక్కడికి వచ్చి తమ కోరికలను కోరుకుంటారు. అయితే అర్ధనారీశ్వరుని ఆలయము లోపలికి వెళ్ళడానికి ఆలయం యొక్క పెద్ద పెద్ద తలుపులు మనకు ఇక్కడ ఉంటాయి. తలుపులకు శివశక్తుల యొక్క వివిధ రకాల ఆకారాలు దర్శనమిస్తాయి. ఈ తలుపులకు ఎంతో అద్భుతంగా ఈ తలుపులకైతే శివశక్తుల యొక్క వివిధ రూపాలు మనకు దర్శనమిస్తుంటాయి. పక్కనే అమ్మవారి యొక్క రూపాలు కూడా మనకు ఇక్కడ చూడవచ్చు. అలాగే పైన శ్రీచక్రం ఆకారం మనకు దర్శనమిస్తుంది. శివశక్తుల యొక్క ఆలయం అర్ధనారీశ్వర దేవాలయం. ఈ దేవాలయము ప్రపంచంలోనే చాలా అరుదుగా ఉంటాయి. అయితే ఈ ఆలయాలు అనేది ఎంతో ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా ఈ అర్ధనారీశ్వర దేవాలయం ఉంటుంది. ప్రపంచంలో చాలా అరుదుగా అతి తక్కువ గల ఇలాంటి దేవాలయాలు మన భారతదేశంలో చాలా తక్కువ ఉన్నాయనే చెప్పొచ్చు. అయితే ఈ దేవాలయాన్ని రేణుక ఎల్లమ్మ దేవాలయం దగ్గర మనము హేమలాంబ దేవాలయం అని కూడా పిలుస్తారు. అమ్మవారిని హేమలాంబ తల్లి అని కూడా పిలవడం రేణుక ఎల్లమ్మ తల్లిని మరొక పేరు. అయితే ఈ దేవాలయం ముందర నాగదేవత దేవాలయం కూడా ఉంటుంది. ఆ నాగదేవత దగ్గర దేవుని యొక్క పాదాలు ఉంటాయి. పక్కనే అర్ధనారీశ్వర ఆలయము ముఖ్య ఆలయం అని చెప్పవచ్చు. పెద్ద పెద్ద గజస్తంభాలు కూడా ఉంటాయి. ఈ దేవాలయం వెళ్ళగానే మనస్సు అంతా ప్రశాంతంగా ఉంటుంది. అయితే నాకు మాత్రం ఎంతో ప్రశాంతంగా అనిపించింది. అలాగే నందీశ్వరుడు కూడా అర్ధనారీశ్వర ఆలయం ఎదురుగా ఉంటుంది. రేణుకాదేవి ఎల్లమ్మ ఆలయం అయితే ఎంతో అద్భుతంగా కనిపిస్తుంది మనకు. ఈ ఆలయంలో అమ్మవారి యొక్క రూపం ఎంతో అలంకరణతో ఎంతో శక్తివంతంగా మనకు దర్శనమిస్తుంది. ఎదురుగానే మనకు స్వామివారి యొక్క పాదాలు కూడా మనకు దర్శనమిస్తాయి. స్వామివారి పాదాలతో పాటు ఇక్కడ గర్భగుడిలో పైన శ్రీచక్రం కూడా ఉంటుంది. గర్భగుడి లోపలికి వెళ్ళడానికి ఈ తలుపులను లోపలికి వెళ్ళాలి. ఈ తలుపులకైతే వివిధ రూపాలతో ఉంటుంది. అర్ధనారీశ్వరుడు యొక్క ఆలయం ఎంతో అద్భుతంగా సగం శివుడు సగం పార్వతితో ఎంతో అద్భుతంగా మనకు దర్శనమిస్తుంది. అర్ధనారీశ్వర ఆలయంలో చుట్టూ గోడలకు ఆమె పట్టు అతని విడుపు ఇద్దరు కలిస్తేనే ఈ జగం ఓం శ్రీ శివశక్తి అని రాసి ఉంటుంది. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.
ఈ ఆలయంలో పెద్ద పెద్ద గజస్తంభాలతో పాటు నందీశ్వరుడు ఎంతో అలంకరణతో దర్శనమిస్తాడు. ఆలయానికి ముందు ఉన్న గజస్తంభానికి శివుని యొక్క మూడో కన్ను ఉంటుంది. గుడి నల్లటి రాయితో ఎంతో అద్భుతంగా కనిపిస్తుంది. ఆలయంలో లోపల పైన త్రిశూల ఆకారం ఎంతో అద్భుతంగా ఉంటుంది. అర్ధనారీశ్వరి యొక్క ఆలయంలో శివుడు పార్వతి విగ్రహము, సగం శివుడు సగం పార్వతీమాత ఇద్దరు కలిసి అర్ధనారీశ్వరుల విగ్రహం ఉంటుంది. అయితే ఈ రూపం జగతి యొక్క సృష్టిలో పంచభూతాలను అధీనంలో నడిపించే ఈ అర్ధనారీశ్వర రూపం అయితే ప్రపంచంలోనే ఎక్కడా ఇలా పూజలు జరగవు. ఒకే ఆలయంలో ఒకేసారి శివపార్వతుల అర్ధనారీశ్వరుల యొక్క పూజ ఇక్కడ మాత్రమే. ఒకేసారి అమ్మవారిని, ఆ పరమశివుని, ఆదిదేవుని దర్శించుకొని ఒకేసారి దండం పెట్టి నమస్కరించుకోగలం. ఎంతో అద్భుతమైన ఈ రూపం అర్ధనారీశ్వర దేవాలయం ప్రపంచంలోనే ఎక్కడ లేని విధంగా ఎందుకు చెప్పానంటే, శివుణ్ణి లింగ రూపంలోనే మనం పూజిస్తాం, అలాగే అమ్మవారిని విగ్రహ రూపంలో పూజిస్తాం. కానీ ఇక్కడ అర్ధనారీశ్వరులు శివశక్తుల రూపంను పూజిస్తారు. మహాబలిపురంలో ఈ విగ్రహాలను తయారు చేసే వారితో ఒక అతనితో అర్ధనారీశ్వర విగ్రహం అయితే కావాలని ఈ ఆలయం యొక్క వ్యవస్థాపకులు చేయించడం జరిగిందని 2022 ఫిబ్రవరిలో ఈ ఆలయ విగ్రహ ప్రతిష్టాపన చేశారట. ఈ అర్ధనారీశ్వరి దేవాలయము పక్కనే రేణుకా ఎల్లమ్మ ఆలయము, చుట్టూ అమ్మవారి యొక్క రూపాలు, అమ్మవారి యొక్క అవతారాల పేర్లతో సహా ఈ ఆలయం చుట్టూ ఉంటాయి. అర్ధనారీశ్వరి ఆలయం చుట్టూ శివశక్తుల రూపాలు ఎంతో అద్భుతంగా చెక్కబడి ఉంటాయి. ఈ విధంగా ఆలయము నేను చూడడం మొదటిసారి, ఫస్ట్ టైం అనేసి నేనే అద్భుతంగా భావించాను. అద్భుతమైన శిల్పాలను, రూపాలను, అమ్మవారి యొక్క అవతారాలను, శివశక్తుల యొక్క రూపాలను చూడవచ్చు. ఇక్కడ మనకు నాగదేవత అమ్మవారు కూడా దర్శనమిస్తారు. రేణుకా ఎల్లమ్మ ఆలయం ఎదురుగానే ఉంటుంది ఈ ఆలయం. అయితే ఈ ఆలయం చుట్టుపక్కల మాత్రం రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయం చుట్టూ అమ్మవారి యొక్క వివిధ రూపాలు మనకు దర్శనమిస్తాయి. ఈ ఆలయానికి మనము వెళ్ళాలనుకునేవారు ఉదయం 6 గంటల నుంచి 12:30, అదే సాయంత్రం 5:30 నుండి 8:30కు దర్శనం చేసుకోవడానికి వెళ్ళవచ్చు. ఓం శ్రీ శివశక్తాయ నమః. ఓం నమః శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. ఇక్కడ శ్రీచక్ర దర్శనం చేసుకోవచ్చు. అలాగే పెద్ద పెద్ద తలుపులతో అర్ధనారీశ్వరి గర్భగుడి లోపట మనకు ఈ విధంగా సాక్షాత్కరిస్తారు, దర్శనమిస్తారు. ఎంతో అద్భుతమైన ఈ రూపాన్ని చూడాలనుకునేవారు వెళ్ళి ఖచ్చితంగా ఇక్కడ అర్ధనారీశ్వర దేవాలయంలో మనము కోరుకునే కోరికలు నెరవేరుతాయని భక్తుల యొక్క విశ్వాసం. అందుకే నేను ఈ వ్లాగ్ తీద్దామని చాలా రోజుల నుంచి అనుకున్నాను. సో ఈ వ్లాగ్ మీకు నచ్చిందనేసి నేను అనుకుంటున్నాను. ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. ఓం అర్ధనారీశ్వరాయ నమః. ఓం శివశక్తాయ నమః. Thank you for watching friends. Video నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్ వీడియోస్ కోసం, టెంపుల్ వ్లాగ్స్ వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.